ప్రసాద్ గారు, రెండు రోజుల క్రితం కూడా బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా సమావేశమయ్యారు ఆర్ కృష్ణయ్య అధ్యక్షతన. అంటే రిజర్వేషన్లపైన సీఎం రేవంత్ రెడ్డి ఒక స్పష్టమైన వైఖరిని అవలంబించట్లేదు, స్పష్టమైన వైఖరి మాకు తెలియజేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు సార్.
రాష్ట్రంలో ప్రధానంగా బీసీలు తమ వాటా కోసం పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉండాలని చెప్పి వాళ్ళు కోరుతా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఫిక్స్ అయిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలనేటువంటి డిమాండ్ రోజు రోజు పెరుగుతూ ఉన్నది. ఎందుకు ఇది వచ్చింది అంటే ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు కానీ, తర్వాత ముఖ్యమంత్రి గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ చెప్పింది ఏంటంటే మేము కులగణన చేపడతాము అని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి ప్రకటన చేసిండు. కులగణన చేపట్టడం ద్వారా ఏ కులానికి ఎంత జనాభా ఉంది, ఆ జనాభా ప్రకారంగా వాళ్ళ రిజర్వేషన్ ఫలితాలు వాళ్ళకి దక్కుతున్నాయా లేదా అనేటువంటిది స్పష్టంగా తేలుతుంది. అయితే ఈ కులగణన విషయంలో చాలా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సానుకూలంగా ఉంది. ఆ కులగణన కోసం చాలా సంవత్సరాలుగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ కులగణన కేంద్ర ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి అంశం. అయితే దీన్ని రాష్ట్రాలకి దఖలు చేసింది. బీహార్లో రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసింది, అట్నే ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని దగ్గర చేసింది. మన దగ్గర కూడా కులగణన చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ప్రకటన చేశారు.
అవును అవును.
అయితే ఈ కులగణన ఎట్లా చేయాలి అనే దాని మీద ఇప్పటికీ ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళికను రూపొందించలేదనేది మనకు అర్థమవుతా ఉంది. అంటే అంతర్గతంగా ఏమైనా జరుగుతుందా తెలియదు, కానీ బహిరంగంగా అయితే ఇప్పటిదాకా ఒక ప్రణాళిక ఏ రకంగా చేస్తాము, ఎట్లుంటుంది అనేటువంటి విషయాలు ఏవి బయటికి రాలేదు. అయితే ఈలోపే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. స్థానిక సంస్థలు రద్దయిపోయినాయి, ఆ పదవీ కాలం పూర్తి అయిపోయింది. ఆ ఎన్నికలు కనుక నిర్దిష్ట సమయంలో పెట్టకపోతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఆగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి బీసీ సంఘాలు ఆందోళన చేస్తా ఉంది. ఒకవేళ ఈ కులగణన లేకుండానే, రిజర్వేషన్లు పెంపు లేకుండానే ఆ ఎన్నికలు జరిగితే మళ్ళీ ఐదేండ్లు నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, మాకు రావాల్సినటువంటి వాటా దక్కదు అనేది ఆ బీసీ సంఘాలు నాయకుల యొక్క డిమాండ్. మరి దీన్ని ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా చెప్పాలి లేదా ప్రభుత్వం చెప్పాలి. ఏమనంటే కులగణన చేస్తామని చెప్పి ప్రకటించిన తర్వాత ఇప్పటిదాకా దాని మీద ఎందుకు ప్రక్రియ మొదలు పెట్టలేదు అంటే, ఒకటి మొన్నటిదాకా బీసీ కమిషన్ ఆ టీఆర్ఎస్ పార్టీ ఆ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన బీసీ కమిషన్ ఉన్నది.
అవును.
ఆ కమిషన్ పదవీ కాలం కూడా పూర్తి అయిపోయింది. బహుశా రేపో మాపో కొత్త కమిషన్ ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏర్పాటు చేసిన తర్వాత అత్యంత వేగవంతంగా కులగణన చేయాలని చెప్పి మిగతా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ డిమాండ్ ఎక్కడి నుంచి వస్తుందంటే కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి బీసీల నుంచి పెద్ద ఎత్తున ఈ డిమాండ్ వస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా గెలిచిన ఆ నవీన్ ఆ మల్లన్న ఈ డిమాండ్ను చాలా గట్టిగా వినిపిస్తున్నారు. అట్లనే వి హనుమంతరావు గారు, ఇతర కాంగ్రెస్ నాయకులు, ఈవెన్ మధుయాష్కి లాంటి నాయకులు కూడా కులగణన పైన మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
బీసీలకు రావాల్సినటువంటి వాటా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మన గొత్త గత అసెంబ్లీ ఎన్నికలలో కూడా ఈ కులగణన అనేటువంటి ఒక హామీతోటి చాలా బీసీ కులాలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినాయి. కాంగ్రెస్ వస్తే కులగణన చేస్తుంది అనేటువంటి ఒక దానికి లోనై వాళ్ళ హామీకి లోబడి చాలా మంది నాయకులు, బీసీ నాయకులు కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కులగణన విషయంలో ఇంకా అడుగు ముందుకే లేదు. అడుగు ముందుకు వేయకపోతే వచ్చే సమస్య ఏంటంటే ఎన్నికలు స్థానిక సంస్థలకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, తర్వాత సర్పంచ్లకు ఆ కాలపరిమితి ముగిసిపోయింది. ఎన్నికలు నిర్వహించాలా? ఎన్నికలు నిర్వహించకపోతే నిబంధనల ప్రకారం కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు రావు. ఇప్పటికే పల్లెలలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నటువంటి నిధులు ఏమీ లేవు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పది సంవత్సరాలలో పల్లెకు పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రాలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా ఆగిపోతే ఇంకా పల్లెల అభివృద్ధి ఎట్లా? ఇది స్పష్టంగా ప్రధానంగా ఇప్పుడు మన రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి. ప్రతి గ్రామంలో ఇదే అంశం మీద డిస్కషన్ జరుగుతూ ఉన్నది. ఎక్కడ నువ్వు చాయ్ డబ్బాల కాడ పోయినా, చౌరస్తాల కాడ పోయినా ఎన్నికలు ఎప్పుడు పెడతారు? కులగణన జరిగిన తర్వాత పెడతారా, జరగకుండా పెడతారా? జరగకుండా పెడితే బీసీలకు రావాల్సినటువంటి హక్కులను మనం కోల్పోతాం కదా. అందుకనే దీని మీద పెద్ద ఎత్తున మనం దీని మీద నిరసన చేయాలా, ఉద్యమం చేయాలని చెప్పి బీసీ సంఘాల నాయకులందరూ కలిసికట్టుగా దీని మీద గళ్ళం వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి గారు బీసీ కమిషన్ వెంటనే, అంటే కమిషన్ కాలపరిమితి కూడా అయిపోయింది. కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నిష్ణాతులైనటువంటి నాయకులు ఉన్నారు, పదవులు పొందాల్సినటువంటి నాయకులు ఉన్నారు, ఈ కులగణన పైన చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
కాబట్టి మరి ఎవరో కాంగ్రెస్ పార్టీ, ఎట్లాగో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడే బీసీ కమిషన్ చైర్మన్ అవుతాడు, అందులో వేరే చెప్పాల్సింది ఏం లేదు. కాబట్టి దీన్ని ఆలస్యం చేయకుండా బీసీ కమిషన్ వేసి వెంటనే కులగణనను చేపట్టాలి. దానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం కేటాయించాలి. ఈ సమయం తర్వాత వచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఎన్నికలు నిర్వహించాలనేది ఆ డిమాండ్, ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. అయితే ఈ ఎన్నికలు దసరా వరకు, దీపావళి వరకు అయితే అనేటువంటి నమ్మకం నాకైతే లేదు.
అయితే
ఎందుకంటే ఇదంతా ప్రక్రియ జరగాలంటే మినిమంగా నాలుగైదు నెలల సమయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదులోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయేమో అనిపిస్తుంది. అది జరిగితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఓ
కేంద్రం నుంచి అనుమతి తీసుకోవాలా, ఈ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ నిధుల ఆ విడుదలలో కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ మార్పును సవరణ చేసుకుని ఎన్నికలు నిర్వహించేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా అనిపిస్తూ ఉందండి.
అంటే ఇది నెక్స్ట్ ఇయర్కి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
నాకు అట్నే అనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు లోపల ఆ జనవరి లోపల ఈ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ రేపు ఈ వారం పది రోజుల్లో కమిషన్ వేసినా కూడా ఆల్రెడీ సెప్టెంబర్లోకి వచ్చేసినాం. కనీసం ఈ కులగణన జరగడానికి నాలుగు నెలల సమయం తీసుకుంటుంది ఈజీగా.
ఓకే.
ప్రతి ఇంటికి పోయి సేపు ఎట్లా జనాభా లెక్కలు ఏ రకంగా సేకరిస్తామో అంతకంటే పకడ్బందీగా ఈ కులగణన చేయాలి. ఈ కులగణన చేయాలన్నప్పుడు మన రాష్ట్రంలో కులాలకు సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. బీసీలలో కొన్ని కులాలు ఇప్పటికీ లేవు, కొన్ని కులాలు ఉన్నాయి, ఇంకా కొన్ని కులాలను చేర్చాలని చెప్పి డిమాండ్ ఉంది.
ఓకే.
బీసీ కమిషన్ కూడా కొన్ని కులాలను బీసీలో చేర్చాలని చెప్పి గతంలో నిర్ణయించింది. మరి అవి కూడా తెరపైకి వస్తాయి. ఈ తెరపైకి వచ్చినప్పుడు వీటన్నింటి సమస్యలను పరిష్కరించుకొని కులగణనకు పోతే ప్రభుత్వం ఆ చిత్తశుద్ధితోటి తలుసుకున్నా మినిమంగా మూడు నెలల నాలుగు నెలల సమయం పడుతుంది కాబట్టి ఈ లోపు జనవరి లోపు ఎన్నికలు జరిగేటువంటి అవకాశం అయితే కనబడతలేదు. ఒక కులగణన జరిగిన తర్వాత మళ్ళీ రిజర్వేషన్లు మారతాయి. రిజర్వేషన్లు ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలా, రిజర్వేషన్లు మారితే మళ్ళీ ప్రతిదీ అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రకారంగా ఒక్కోసారి రిజర్వేషన్ డిసైడ్ అయితే రెండు సార్లు ఉండొచ్చు అని గత ప్రభుత్వం నిర్ణయించింది.
అవును.
అంటే గతంలో జనరల్ సీట్ ఉంటే ఈసారి కూడా జనరల్ సీట్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి గత ప్రభుత్వ నిర్ణయం ప్రకారం. ఈ ప్రభుత్వం దాన్ని మార్చాలనుకుంటే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రిజర్వేషన్లకు లాటరీలు తీస్తారా లేకపోతే ఏ రకంగా చేస్తారా అనేటువంటి ఆ అంశం తెరపైకి వస్తుంది.
అవును.
ఇవన్నీ జరగాలంటే మినిమం నాలుగు నెలలు పడుతుంది. నాలుగు నెలలు పడుతుంటే నాకు జనవరి లోపల ఈ ఎన్నికలు అయ్యేటువంటి అవకాశం లేవు. రెండు వేల ఇరవై ఐదులోనే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి.